హాయ్ ఫ్రెండ్స్, అందరూ Begam bazar చాలా బాగుంటుంది, హోల్సేల్ ప్రైస్కే కాదు రీటైల్ ప్రైస్కి కూడా చాలా బాగా దొరుకుతాయి అంటే మేము కూడా ఒకసారి చూద్దామని Begam Bazarలో షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళాం. అందులో ఫస్ట్గా మేము వెళ్ళిన ప్లేస్ వచ్చేసి బ్యాంగిల్ స్టోర్. ఈ బ్యాంగిల్ స్టోర్ అయితే మా నాకైతే చాలా నా బాగా నచ్చిందండి, పర్సనల్గా చెప్తున్నాను. అండ్ ఇందులో రీటైల్ ప్రైస్ కూడా ఉంది. మీరు ఖచ్చితంగా Begam bazar వెళ్తే బ్యాంగిల్స్ కొనుక్కోవాలనుకుంటే ఈ షాప్లో అయితే పక్కాగా కొనుక్కోవచ్చు, నేను గ్యారంటీ ఇస్తా. అండ్ prizes కూడా చాలా చాలా తక్కువ ప్రైజెస్కే ఉన్నాయి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ బ్యాంగిల్ షాపింగ్ అయిపోయినాక ఇంకా జ్యువెలరీ సెక్షన్ కని వెళ్ళామండి. జ్యువెలరీ సెక్షన్లో తిరుగుతున్నంతసేపు ఎవ్వరు హోల్సేల్కే ఇస్తున్నారు తప్ప రీటైల్కి మాత్రం ఇవ్వట్లేదు. ఒకవేళ రీటైల్కి ఇచ్చినా కానీ ప్రైస్ మాత్రం పెద్ద వేరియన్స్ అనేది ఏమి ఉండట్లేదండి. అండ్ నా బెస్ట్ సజెషన్ వచ్చేసి Begam Bazarలో మీకు కనుక ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వెళ్తేనే బెటర్. మీరు ఓన్గా వెళ్ళి వెతుక్కోవడం అయితే పెద్ద తలనొప్పి అని చెప్పుకోవచ్చు. మా షాపింగ్ అంతా తిరిగి తిరిగి అలసిపోయి మొత్తానికి ఏదో తీసుకున్నామంటే తీసుకున్నాం అనిపించాం. ఆర్నమెంట్స్ అయితే నిజం చెప్పాలంటే అక్కడే మ్యానుఫ్యాక్చర్ చేయడం వల్ల చాలా అయితే చాలా బాగుంది.
ఈ స్టోర్ అయితే కార్నర్లో ఉంటుందండి. ఈ స్టోర్లో నిజంగా prizes చాలా రీజనబుల్గా ఉన్నాయి అండ్ కాస్ట్ కూడా తక్కువ ఉంది. మేబీ మీరేమైనా తీసుకోవాలనుకుంటే పెద్ద పెద్ద షాపుల్లోకి వెళ్ళకుండా చిన్న చిన్న గల్లీలు ఉంటాయి చూడండి, ఆ గల్లీలోకి వెళ్ళి వెతుక్కోవడం బెటర్. నా బెస్ట్ సజెషన్ అయితే అదే. మేమైతే మాకు కావాల్సిన ఆర్నమెంట్స్ వచ్చేసి ఈ షాప్లోనే తీసుకున్నామండి. ఈ షాప్ నేమ్ వచ్చేసి ఎస్విఆర్ కలెక్షన్స్ అండి. ఇది గల్లీ లోపల ఉంది, అబ్జర్వ్ చేసుకోండి. అండ్ ఇదండి Begam bazarలో మేము చేసిన షాపింగ్. అంత గొప్పగా అయితే లేదు, ఓకే, తిరిగి తిరిగి బాగానే తీసుకున్నాం. Thanks for watching. Please subscribe my channel. Begum Bazar కనుక వెళ్తే ఖచ్చితంగా తెలిసిన వాళ్ళతోటి వెళ్ళండి, ఓన్గా మాత్రం వెళ్ళొద్దు, బుక్ అయిపోతారు. Begam Bazar అనేది చాలా పెద్ద బజారు అండ్ ఎక్కడెక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి మనం వెతుక్కోవడానికే టైం సరిపోయిద్ది. సో ఖచ్చితంగా తెలిసిన వాళ్ళతో వెళ్ళండి. Thank you.